Hi hello friends welcome back our channel JP Info మా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో కంపల్సరీ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి కింద బెల్ ఐకాన్ ఉంటుంది దాన్ని కొట్టేసేయండి ఇక టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు మన తెలంగాణలో లేబర్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఎవరెవరు అప్లై చేసుకోవాలి ఎవరికి అవసరం ఉంటుంది అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం మన తెలంగాణలో లేబర్ కార్డు అనేది ఉపాధి పొందేవారికి ఒక చిన్న ఇన్సూరెన్స్ అని చెప్పవచ్చు అంటే ఇన్సూరెన్స్ అంటే ప్రభుత్వం తరపున తక్కువ అమౌంట్తో ఎక్కువ ఇన్సూరెన్స్ అనేది పొందవచ్చు ఈ లేబర్ కార్డ్ అనేది ఎవరెవరు అప్లై చేసుకోవాలో చూద్దాం లేబర్ కార్డ్ అనేది డైలీ కూలీ చేసుకునేవారు ప్లంబరు ఎలక్ట్రీషియన్ మేస్త్రి తాపీ మేస్త్రి పెయింటర్ ఇంకా సెంటరింగ్ వాళ్ళు లేబర్ వాళ్ళు ఇది వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అయితే డైలీ కూలీ చేసుకునే వారైతే వారికి ఇన్కమ్ ప్రూఫ్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ లేబర్ కార్డ్ అనేది అవసరం ఉంటుంది అంటే ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు తొందరగా ఇంకా పెయింటర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ వీటన్నింటికి మీరు ఏ సంస్థలో పనిచేస్తారో ఎక్కడ పనిచేస్తారో దీని గురించి మీరు వివరంగా తెలియాల్సి తెలియజే- తెలియజేయాల్సి ఉంటుంది కాబట్టి మీరు లేబర్ కార్డ్ పొందేందుకు ఇవన్నీ వివరాలు ఇందులో పొందుపరచడం జరుగుతుంది లేబర్ కార్డ్ పొందేందుకు లేబర్ కార్డ్ పొందేందుకు మీరు అర్హులైతే వెంటనే అప్లై చేసుకోండి అప్లై చేసుకునేందుకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.